కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం ఏ విధంగా జరుగుతుందంటే ప్రజల ప్రాణాలంటే మండల అధికారులకే బాధ్యత లేదు. ఎందుకంటే ఈ రౌతులపూడి మండలంలో బంగారిపేట నుంచి ఒక 90 టన్నుల్లో లోడ్ వేస్తున్న ఒక లారీ ఇక్కడ 3 ప్రాంతాల్లో వైర్లు తెంపుకుంటూ వచ్చేసింది. ఇదే విధంగా ఇక్కడ ఏదైనా మేము ప్రశ్నిస్తామంటే ఏదో వాళ్ళు ఇష్టానుసారంగా వచ్చి చెప్పుకొని పోతున్నారు, అంతేగాని ప్రజలను భయప్రాంతాలు చేస్తున్నారు. ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళని తీసుకొచ్చి ఏదో వాళ్ళ ఇష్టానుసారంగా జరిగిపోతుంది. ఎందుకంటే కొన్ని కోట్ల రూపాయలు ఇక్కడ కొండలు ఏ విధంగా దోచేస్తున్నారంటే ప్రజలకి సాగునీటి సౌకర్యం కూడా లేకుండా దోచుకొని పోతున్నారు. కొన్ని పెద్ద పెద్ద బండరాళ్ళు, మీరు ఆ రాళ్ళు చూస్తే ఒక్కొక్క రాయి మీద పడితే ప్రజల ప్రాణాలు కూడా ఏ విధంగా జరిగితే కూడా చెప్పలేము. అదే విధంగా మేము ఎంఆర్ఓ కూడా కంప్లైంట్ చేసాం. ఇప్పుడు కూడా ఎంఆర్ఓ కూడా స్పాట్ స్పందించలేదు. అంటే దేని పని చేస్తున్నాడు ఎంఆర్ఓ? తను జీతం తీసుకుంటున్నాడా, ప్రజల కోసం పనిచేస్తున్నాడా, లేకపోతే మైనింగ్ కోసం పనిచేస్తున్నాడా? చెప్పమానండి. అది ప్రజల ప్రాణాలంటే భయం లేదంట. మేము రావమ్మా రావాలని పని లేదు, మీరు చేసుకోవాలని చేసుకుంది అంటున్నాడు. వచ్చి ఏదో చేసుకున్నాడు. ఇక్కడ ఇంతమంది ప్రజలు కూడా భయభ్రాంతులు చేస్తున్నారు పోలీసు వాళ్ళని తీసుకొచ్చి. దీన్ని ఏ విధంగా స్పందించాలో అది ప్రజలే మేము నిర్ణయించడం. ఎందుకంటే ఆ లారీ కూడా ఒక రోడ్డుకి ఎంత పర్మిషన్ ఉండాలో అంత లేదు. ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి మేము కూడా తీసుకెళ్తున్నాం ఈ విషయాన్ని. ఎందుకంటే కొన్ని వేల కోట్ల రూపాయలు, ఒక 1000 2000 కాదు, వేల కోట్లు ఆ మైనింగ్లో దోచుకొని పోతున్నారు. ఇక్కడ లోకల్ నాయకులు సపోర్ట్ ఉండి కూడా వాళ్ళ లారీలు కూడా వదిలేస్తున్నారు. ఎందుకంటే ఒక లారీ ఎవడు ఆపితే వాడి మీద కంప్లైంట్ అంట.
ఎవరు ఆపితే వాళ్ళ మీద కంప్లైంట్, తీసుకెళ్ళి స్టేషన్లో పెట్టేస్తారు.
అంటే ఇంకా ప్రజల్లో ఏది సమాధానం చెప్పకూడదు.
తీసుకెళ్ళి స్టేషన్లో పెడేస్తున్నారు.
స్టేషన్లో పెడతారు. దేనికి పెడతారు స్టేషన్లో? మా ఊరిని దోచుకుపోయి, మా కొండలను దోచుకుపోయి, మా పర్యావరణాన్ని నాశనం చేసి ఏ విధంగా కేసు పెడతారు?
మొత్తం పైన ఓవర్లోడ్, అంత లోడ్ ఎక్కడ వెళ్తాయి? ఆ రాయి అయినా పడితే కింద పడితే పరిస్థితి ఏంటి? జనాల పరిస్థితి.
చచ్చిపోతాడు.
గణేష్ చాలా.
చేశాను అదే.
పేరు కనిపించదు.
మన
ఇలా ఏమంటారు
రికార్డు
ఉండాలి కదరా కొంచెం కాలం. ఓనర్ రమ్మని చెప్పు, ఆడు ఓనర్
చెప్పండి.
రమ్మని చెప్తే ఇక్కడ ఆపారు.
ఇప్పుడు మేమంటే ఓనర్ రావాలన్నా రావట్లేదు, ఎవరు ఓనర్ రాలేదు, ఎంఆర్ఓ రాలేదు. ఇందాక నుంచి మాట్లాడుతున్నాం.
వస్తారు
బాబు నాకు
ఈ పని చేయరా బాబు, ఈ పని చేయండి ఎవరన్నా.
బాబోయ్, బండి ఎక్కడ పెట్టిస్తున్నారండి?
ఏంటి ఏం నీ బాధ?
అదే బండి ఎక్కడ పెట్టిస్తున్నారు?
పక్కన పెట్టిందా?
రాఘవ్ గారు,
అందాక పాపండి.
మీరు నేను చెప్తాను, మీరు స్టేషన్ వచ్చి కంప్లైంట్
ఎంఆర్ఓని రమ్మానండి, ఎస్సీ గారిని రమ్మానండి. నేను ఏమనండి, మా ఊరు మా ఊరు మా ఊరిని మా ఊరిని
రాఘవ్ గారు, ఇప్పుడు వాళ్ళు ఏమన్నారంటే ఎవరు స్వామి ఎవరికి అందింది వాళ్ళకి అందుతుందనేసి వాళ్ళు డ్రైవర్లు వాళ్ళు చెప్తున్నారు. దాన్ని బట్టి మీరేం చెప్తారు?
మీరేం చెప్తారు?
ఎవరికి అందలేరా అబ్బాయి?
ఏమో
సరే, ఇప్పుడు సమస్య వచ్చినప్పుడు పబ్లిక్ అంతరం కల్పించకూడదు. మనం ఏంటంటే ఏమన్నా ఉంటే మీరు రిటర్న్ పూర్వంగా ఇస్తే బండి కూడా ఇక్కడ మీ
మొత్తం పైన ఓవర్లోడ్, అంత లోడ్ ఎక్కడ వెళ్తాయి? ఆ రాయి అయినా పడితే కింద పడితే పరిస్థితి ఏంటి? జనాల పరిస్థితి?
చచ్చిపోతాడు.
చాలా.
చేశాను అదే అదే పేరు కనిపించదు.
ఇలా ఏమంటారు ఉండాలి కదరా కొంచెం కాలం. ఓనర్ రమ్మని చెప్పు, ఆడు ఓనర్
చెప్పండి.
రమ్మని చెప్తే ఇక్కడ ఆపారు.
ఇప్పుడు మేమంటే ఓనర్ రావాలన్నా రావట్లేదు, ఎవరు ఓనర్ రాలేదు, ఎంఆర్ఓ రాలేదు. ఇందాక నుంచి మాట్లాడుతున్నాం.
వస్తారు.
బాబు నాకు
ఈ పని చేయరా బాబు, ఈ పని చేయండి ఎవరన్నా.
బాబోయ్, బండి ఎక్కడ పెట్టిస్తున్నారండి?
ఏంటి ఏం నీ బాధ?
అదే బండి ఎక్కడ పెట్టిస్తున్నారు?
పక్కన పెట్టిందా?
రాఘవ్ గారు,
అందాక పాపండి.
మీరు నేను చెప్తాను, మీరు స్టేషన్ వచ్చి కంప్లైంట్.
ఎంఆర్ఓని రమ్మానండి, ఎస్సీ గారిని రమ్మానండి. నేను ఏమనండి, మా ఊరు మా ఊరు మా ఊరిని మా ఊరిని
రాఘవ్ గారు, ఇప్పుడు వాళ్ళు ఏమన్నారంటే ఎవరు స్వామి ఎవరికి అందింది వాళ్ళకి అందుతుందనేసి వాళ్ళు డ్రైవర్లు వాళ్ళు చెప్తున్నారు. దాన్ని బట్టి మీరేం చెప్తారు?
మీరేం చెప్తారు?
ఎవరికి అందలేరా అబ్బాయి?
ఏమో.
సరే, ఇప్పుడు సమస్య వచ్చినప్పుడు పబ్లిక్ అంతరం కల్పించకూడదు. మనం ఏంటంటే ఏమన్నా ఉంటే మీరు రిటర్న్ పూర్వంగా ఇస్తే బండి కూడా ఇక్కడ మీ
రౌతులపూడి మండలంలో చాలా విచ్చలవిడిగా జరుగుతుంది ఏంటి మైనింగ్ వ్యాపారం. అంతంత రాళ్ళు వేసుకుని వెళ్తుంటే రోడ్లు, సిమెంట్ రోడ్లు కూడా బద్దలాచిపోతున్నాయండి. కానీ ఈ ఎంఆర్ఓ వాళ్ళు కానీ, పోలీసు వాళ్ళు కానీ, గ్రామ సర్పంచులు కానీ, లేదంటే ఆర్డీఓ కానీ, కలెక్టర్ గారు కానీ వీళ్ళందరికీ ముడుపులు అందిస్తున్నాయి కాబట్టి చూసి చూడనట్టు మనం చచ్చిపోయిన వాళ్ళకి సంబంధం లేకుండా ఉంటున్నారండి. కాబట్టి ఈ లారీలకి సరే మాట్లాడింది లారీల వల్ల, ఈ లారీల వల్ల రోడ్లు బద్దలాచిపోతున్నాయండి. మరి మనుషులు చచ్చిపోయిన వాళ్ళకి సంబంధం లేనట్టుగా ఈ చూసి చూడనట్టుగా ఉంటున్నారండి. కాకపోతే వీళ్ళకి పర్మిషన్ ఎంతవరకు ఇచ్చాడో తెలియదు కానీ మొత్తం కొండలన్నీ నమ్ము చుట్టేసి చొప్పుడుగా నాశనం చేసేస్తున్నారండి. ఈ లారీలు ఎంత దూరం వెళ్తే అంత దూరం కూడా ఊళ్ళన్నీ గ్రామాలన్నీ నాశనం అయిపోయి ఎంతో మంది కాళ్ళు ఇరిగిపోయి చేతులు ఇరిగిపోతున్నాయండి. చచ్చిపోయినా సరే వీళ్ళకి లెక్క లేకుండా విచ్చలవిడిగా వ్యాపారం జరుగుతుందండి. వీడు ఎక్కడి నుంచో వచ్చి మన కొండలు అడ్డుపోవడానికి ఎవరిచ్చాడండి ఆ అధికారం? ఏదన్నా మనం అడుగుతుంటే మన మీద కేసులు పెట్టడం, మన మీద డిమాండ్ చేయడం. ఆడెవడు ఎక్కడి నుంచో వచ్చి మన దగ్గర బతుకుతున్నాడు. వీడు మన మీద ఫైటింగ్ చేయడానికి ఎవరిచ్చాడు వీడికి అధికారం? కాబట్టి ప్రజలారా మీరందరూ గమనించండి. మరి ఇలాంటి లారీల్లో ఇంత లోడ్ వెళ్తాయి కాబట్టి మనం వీటిని బంద్ చేయాలా, వీటిని వెళ్ళకూడదు, ఆఫ్ చేయాలా. మరి ఇంతటితోటి ఈ
అయ్యా అందరికీ నమస్కారం అండి. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, అయ్యా పవన్ కళ్యాణ్ గారు, అయ్యా సూపర్, మాకెళ్ళి చూడండి బాబు.
కడిగే.
మాది అడవి ప్రాంతం అండి అయ్యా. అడవి సంపదలు పట్టుకొని, దేవుడిచ్చిన సంపదలు పట్టుకొని ధనవంతులు దోచుకొని పోతున్నారు. కానీ దోచుకుంటే దోచుకున్నారు కానీ అయ్యగారు దోచుకుంటే దోచుకున్నారు కానీ రోడ్లు ఎడల్పు చేసుకొని అయ్యా ఈ పల్లెటూళ్ళలోని అయ్యగారు ఇక్కడ ఇంచుమించు లేదంటే ఒక 10-15 ఊళ్ళో ఉన్నాయండి అయ్యా. అయ్యగారు 10-15 ఊళ్ళు ఉన్నాయి. ఒక్కొక్కడు వేల కోట్లు దోచుకుంటున్నాడు. కనీసం తక్కువగా చూసిన పంచాయతీకి ఒక 10 కోట్లు, ధనవంతుడు ప్రత్యేకంగా 10 కోట్లు ఇస్తే 100 కోట్లలో 10 కోట్లు ఇస్తే ఇంకా 90 కోట్లు మిగులుతుంది అయ్యగారు. అలాగా టిప్పీలో డబ్బులు దాచినట్టు పల్లెటూళ్ళు బాగు చేసుకోమని మంచినీళ్ళకి అయ్యా రోడ్లు బాగు చేసుకోండి, తక్కువగానే లోడ్లు వెళ్తాయి, మీకేం హానికారణం ఉండదు, మీరు ఎవరు మాట్లాడవసరం లేదు, నేను రోడ్లు బాగు చేస్తానని ఈ సంపదలు దోచుకున్న వాళ్ళని కొంత మందలించండి అయ్యగారు. మీకు ఆ కుర్చీ ఉండాలి అంటే పైన దేవుడు దీవించాలి అంటే అయ్యా భూకంపం రాకుండా ఉండాలి అంటే పేదోళ్ళని చూడండి అయ్యా. పేదోళ్ళు దేవుడితో సమానం అయ్యా. పల్లెటూళ్ళని గుర్తించుకోండి అయ్యా. మా రౌతులపూడి మండలాన్ని ముఖ్యంగా గుర్తించుకోండి అయ్యా. మా రౌతులపూడి మండలంలో 10-15 ఊళ్ళు దగ్గర దగ్గరికి ఊళ్ళు ఉన్నాయండి. రోడ్లు బాగోక అదిగోండి దగ్గర దగ్గరికి 50 టన్నులకు పైనే ఒక్కొక్క లోడ్ వెళ్తూ ఉంటే రోజుకి ఇద్దరు ముగ్గురు చచ్చిపోతున్నారండి. ఆ రాళ్ళు పడి చచ్చిపోవడం పక్కన పెట్టండి అయ్యగారు, పేదోళ్ళే చచ్చిపోతున్నారు. దున్నపోతూ దున్నపోతూ బాగానే ఉంటుంది, లేకదోడు కోళ్ళు ఇరగదెంగుతున్నారండి అయ్యా. అయ్యగారు మీరు ఆ సింహాసనమే ఉండాలంటే ఒకటే మాట అండి, పెదరాడి సినిమాలలాగా మీరు తీర్పు కరెక్ట్గా ఉంటే మీరు మళ్ళీ గెలుస్తారు, దేవుడు దీవెంతాడు. లేదు పక్షపాతంగా కానీ చేస్తే మళ్ళీ ఇటు ఉన్నది అటు మార్చేస్తారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంటి యజమాని బాగా ఉంటే ఇంటి పిల్లలు దొంగోళ్ళు ఎవరండి అయ్యగారు. ఎక్కడైనా సరే ఇలాంటి చిన్న చిన్న కంత్రి ఉండకొడుకులు మీకు తెలియకంట ఇక్కడ పేదోళ్ళు ఇబ్బంది పెడితే మీరే కాకేసి పెదరాడి సినిమాలలాగా తీర్పు ఇవ్వండి బాబయ్య. మా పల్లెటూళ్ళలో జనాలు నాశనం అయిపోతున్నారు. మంచినీళ్ళు లేవండి, డ్రైనేజీలు లేవండి. అయ్యగారు ఎవరైనా మేము ఇలా మాట్లాడుతున్నాం అనుకో, ఉన్నది ఉన్నట్టు మీ దగ్గరికి తెస్తున్నాం అనుకోండి, మీ దగ్గరికి ఇలాంటి మాటలు చెప్పుకుంటున్నాం, కంప్లైంట్ చెప్పుకుంటున్నాం.
అయ్యా మీ దయ్యా మా పార్టీ.
కలెక్టర్ గారిని ఆఫ్ చేసేస్తున్నారు, ఇక్కడ ఎంఆర్ఓని ఆఫ్ చేసేస్తున్నారు, ఇక్కడ పోలీస్ స్టేషన్లో ఎస్ఐని ఆఫ్ చేసేస్తున్నారు.
అయ్యా మీ
అదన్నా మీ దాకా చేరటం లేదండి అయ్యా. కాబట్టి అయ్యగారు మా అందం దయించి దేవుడి దయతో కొంత మా పల్లెటూళ్ళని కొంత దీవించి మా జనాన్ని ఆదుకోండి బాబు. ఉంటాం.
రౌతులపూడి అంతా ఇక్కడ కూర్చోబెడతాం అంటే ప్రాణాలు పోతే అధికారులు లెక్కలేదు.
మేము అనేది ఏంటంటే మీకు మేము
ఎంఆర్ఓ ఇప్పుడు వచ్చి కదలలేదంటే ఆడు మనిషాడు చెప్పండి.
బాబాయ్
ఆడు
సరే, మీరు పక్కెట్టించి మనం మాట్లాడు.
ఏం చేస్తామండి? మీటింగ్ కండక్ట్ చేయమండి.
ఓకే,
మైనింగ్ వాళ్ళని, కలెక్టర్ గారిని, జేసీ గారిని, మీరు రెవెన్యూ వాళ్ళని, ఆర్డీ వాళ్ళని మొత్తం అందరూ
మేము ఏం చేస్తామంటే
అందరు రప్పించండి.
కూర్చుండి మేము చెప్తాం ఏంటన్నది.
ఓకే, ఇది
లేదు మేము నాయకత్వంగా వెళ్ళిపోతామంటే మేము ప్రజానీకంగా మేము వెళ్తాం.
బాబు మాయకత్వం వద్దు ఏమొద్దు, నేను చెప్తా, చెప్పింది ఆలకించండి.
చెప్పండి, మీరు నాయకత్వం వెళ్తే ప్రజానీకంగా మేము వెళ్తాం.
ఇప్పుడు మీరు ఆఫ్ చేశారు, హెవీ లోడ్తో వెళ్తుంది, ఓకే, దాన్ని మేము పోలీసు వాళ్ళకి అప్పచెప్పడం జరుగుతుంది. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టి దాని మీద కేసు రాస్తారు.
అవునండి,
ఈ కేసు ప్రకారము మైనింగ్ వాళ్ళతో అయితే మాట్లాడడం జరుగుతుంది.
మీరు చేసి మీరు ఎప్పుడు మీటింగ్ కండక్ట్ చేస్తారో మాకు చెప్పండి.
మేము చెప్తాం, మీకు మీటింగ్ కండక్ట్ చేస్తే చెప్తాం.
అప్పుడు దాకా మీరు ఈ బళ్ళు ఆపాలా?
అవదండి, అవదు, అది అవదు. ఇంక ఇది వెళ్ళిపోయిన తర్వాత అవదు.
ఇది ఒకటే కాదు, మీరు
ఇది
ఇప్పుడు బళ్ళు
అక్రమంగా ఎంత తరలించేస్తున్నారు.
వెళ్ళిపోయిన తర్వాత పట్టించుకోరు ఎవరు, మళ్ళీ
ఏం చేద్దాం,
మీరు డిడి గారు
పట్టించుకోరండి, మరి పట్టించుకోరండి తర్వాత
పట్టించుకోరు కాదు, సమస్య
ఒక విషయం, డిడి గారు
అంతే మరి.
జరిగిన తర్వాత మనం ఆపాలి కదా.
ఒక విషయం, మీరు ఏ విధంగా పర్మిషన్ ఇస్తున్నారో ఒక లోడ్కి, ఒక రోడ్డు కెపాసిటీ అంతా లారీ పగిలిపోతున్నాయి.
లేదు పట్టించుకోరు అదిని. అలాగే చెప్తారు అయిపోయిన దాకానా.
అదే అదే ఇప్పుడు
ఆడు ఎవడన్నా వచ్చి రోడ్డు వేస్తాడా? 10 ఏళ్ళు అవుతుంది రోడ్డు చూసి.
ఈ బాగున్నట్లు చెడగొట్టడం తప్ప
బాబాయ్ ఒకటి చెప్తే ఆలకించండి.
మొన్న శంఖవరం గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర పెద్ద పెద్ద బండరాలు 5 పడిపోయి
రోడ్డు అడికడ పోయింది.
ఓకే,
అక్కడ ప్రతిరోజు నిత్యం స్కూల్కి పిల్లలు వెళ్తారు, హాస్పిటల్కి ప్రజలు వెళ్తారు.
అది భయం మెయిన్ అదే.
ఎవరి మీద పడిపోయి ఉంటారా?
దానికి సమాధానం ఎవరు
ఏం లేదు
సమాధానం ఎవరు చెప్తారు?
చెప్తాడు?
ఇప్పుడు, అందుకే కదా దాని మీద మనం మీటింగ్ పెట్టించి మీ అందరూ కూడా
అయ్యగారు ఆల్రెడీ మేము మీటింగ్ పెట్టి మొన్న చెప్పాం సార్ వీళ్ళందరికీ.
మీరు మీటింగ్ పెట్టించి మా ప్రత్తిపాడు నియోజకవర్గం బహుజన కూటమి అన్న సభ్యులు మేము ఉన్నాం, మేమందరం కూర్చుంటాం.
ఓకే, మీ అందరూ కూడా పిలుస్తాం,
మీ అధికారులు మీ నాయకులను రమ్మానండి,
మరి మొత్తం అందరూ వస్తామండి, అందరూ వస్తాం.
అందరినీ పిలుస్తాం.
మా సమాధానం చెప్పండి.
వచ్చి మరి పిల్లల గురించే మాకు భవిష్యత్తు.
మీరు చెప్పేది అలా కాదు,
చెప్పమానండి.
పిల్లలు వెళ్తున్నారు,
మీరు చెప్పేది
ప్రజల ప్రాణాలు ఏమన్నా వస్తే బాధ్యత ఎవరు అవుతారు?
స్కూల్కి వెళ్తున్నారు, ఏంటి వాళ్ళ పరిస్థితి ఏంటి?
నేను చెప్పేది ఆగించండి.
ప్రజల ప్రాణాలకి అధికారులు రక్షణ లేకపోతున్నారు.
ఎవరో ఒకరు మాట్లాడుతున్నా, ఆగండి.
మనము ఇప్పుడు జరిగింది మీరు ఆఫ్ చేశారు, బాగానే మేము వచ్చాం. ఇప్పుడు దాకా ఎవరు ఆఫ్ చేయలేదు కదా బాబాయ్, అవునా కాదా?
లేదండి కరెక్ట్.
ఇప్పుడు మీరు ఆఫ్ చేశారు, దీని మీద ఏంటంటే హెవీ లోడ్ పోలీస్ స్టేషన్లో వాళ్ళతో మాట్లాడడం జరిగింది. ఎస్ఐ గారు ప్రోగ్రాంలో ఎక్కడ ఉన్నారు, వచ్చిన వెంటనే కేసు బుక్ చేస్తారు వాళ్ళ మీద. ఇప్పుడు ఇది పక్కన పెట్టించేస్తారు. లోడ్ పెట్టించిన తర్వాత మాట్లాడతారు. ఇప్పుడు ఆ వాంటర్లు అది మీరు హెవీ లోడ్ ఎంత లోడ్ వెళ్తుంది ఇక్కడ నుంచి ఎంత చూసి మనం
దీని మీద సార్ ఒక విషయం, డిపార్ట్మెంట్గా మీరు ఏమైనా యాక్షన్ తీసుకున్నారండి?
ఇప్పుడు డిపార్ట్మెంట్గా ఇప్పుడు మేము చేసి ఇచ్చాం కదా, అప్పుడు వెళ్ళారు కదా మా విఆర్ఓ అది వెళ్ళారు కదా వాళ్ళు.
మీరు పోలీస్ వారికి ఏమైనా కంప్లైంట్ ఇస్తున్నారా? ఇచ్చారు కదా. మేము మాకు కాపీ ఇవ్వాలి కదా సార్, మాకు కాపీ మేము తీసుకుంటాం సార్, మేము తీసుకుంటాం.
పోలీస్ స్టేషన్ కాపీ పోలీస్ స్టేషన్ తీసుకుందరు కానీ అది ఓకేనా?
అవునండి,
పోలీస్ స్టేషన్లో అది కేసు చూసుకున్న తర్వాత మీరు చేసుకుందరు కానీ, అంతేగాని మనం ఇలా.
మేము తీసుకుంటాం.